Hello అండి, welcome back to our channel Six of Wands. ఇదొక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ ఫస్ట్ కార్డ్ మనకి ఇర్రిప్లేసబుల్. ఓకే, రీయూనియన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇక్కడ మీరు ఇద్దరు కూడా సెపరేషన్లో ఉన్నా కూడా రీయూనియన్ కావాలి మీకు. అండ్ మీరు మీ పర్సన్ యాక్షన్ తీసుకునే వరకు వెయిట్ చేస్తున్నారు. బట్ మీ పర్సన్ ఏమన్నా వెయిట్ చేస్తున్నారంటే మీరు మెసేజ్ చేస్తారేమో అని వెయిట్ చేస్తున్నారు. బట్ చాలా కొంచెం లాంగ్ టైం అనేది అయిపోతుంది కాబట్టి ఇక్కడ మీ పర్సన్ ఏమనుకుంటున్నారంటే మిమ్మల్ని రీచ్ అవ్వడానికి ఒకే ఒక దారి ఉంది, అది ఓన్లీ కమ్యూనికేషన్. సో మీరు ఎక్కడెక్కడైతే తిరుగుతూ ఉంటారో ఆ ప్లేసెస్ అన్నీ తిరుగుతున్నారు, మేము మీరు కలుస్తారేమో అండ్ మీరు కనపడతారేమో అన్న ఉద్దేశంతో ఈ పర్సన్ మిమ్మల్ని ఫేస్ టు ఫేస్ చూడటానికి అండ్ మీతో మాట్లాడటానికి చాలా ట్రై చేస్తున్నారు. కానీ మీరేం చేస్తున్నారంటే అవన్నీ కూడా మీరు అవాయిడ్ చేస్తున్నారు ఇప్పుడు. ఓకే, ఎందుకు అంటే ఇక్కడ మీ పర్సన్ చేసిన దానికి మీరు అసలు మేము మీ పర్సన్ మీరు ఎక్స్క్యూజ్ చేయడానికి కూడా మీకు ఇష్టం ఉండట్లేదు. ఎందుకంటే ఒక ఏదో మిస్టేక్ ఏదో చేశారు, ఒక ఎవరో రాంగ్ గైడెన్స్ ఇవ్వడం వల్ల మీ పర్సన్ రాంగ్ స్టెప్ వేశారు అండ్ ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఇప్పుడు something related to relationship failure ఏదో నడుస్తుంది మీ person regarding their karmic relations. Okay, so ఇప్పుడు ఇక్కడ నెక్స్ట్ యాక్షన్ ఏం తీసుకోబోతున్నారంటే ఈ పర్సన్ మీకు మెసేజ్ ఆర్ కాల్ పంపిస్తారు. అండ్ చాలా యాంగ్జైటీతో ఉన్నారు ఈ పర్సన్, మిమ్మల్ని మీట్ అవ్వాలని, మీకు మెసేజ్ చేయాలని, అండ్ మీతో మళ్ళీ రీయూనియన్ అనేది అవ్వాలి అండ్ ఒక ఫ్రెష్ బిగినింగ్ అనేది ఉండాలి, స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. బట్ ఇక్కడ కంప్లీట్లీ మీరు ఐసోలేషన్లో మీరున్నారు అండ్ మీ పర్సన్ కూడా అలానే ఉన్నారు అక్కడ. సో ఏమైనా కూడా ఇక్కడ ఏం జరగబోతుంది అని అంటే రీయూనియన్ అనేది తప్పకుండా జరగబోతుంది. ఎందుకంటే ఇదొక డివైన్ కనెక్షన్, మీరు divine counterparts, divine masculine feminine energies. Okay, so ఇక్కడ మీరు ఏం చేస్తున్నారు ప్రజెంట్ ఇన్ this separation అనుకుంటే మీరు కంప్లీట్లీ ఫోకస్డ్ ఆన్ మీ finances and me business are me self care, self love. Okay, so ఇవన్నీ మీరు చాలా ఇంప్రూవ్ అయిపోయారు మీరు. ఎందుకంటే రీసెంట్ పాస్ట్లో కూడా సేమ్ మీ ఇద్దరి మధ్య ఇలానే జరిగినట్టుగా కనిపిస్తుంది ఇక్కడ. Around last year May, yes, same this year May మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ వచ్చింది మీ ఇద్దరి మధ్య. సో ఇప్పుడు ఏం జరగబోతుంది అని అనుకుంటే రీయూనియన్ అనేది జరుగుతుంది తప్పకుండా. And September month significant month మీకు ఇద్దరికి. And something related to September ఏదో ఉంది మీకు. And more than a year సెపరేషన్లో కూడా ఉన్నారు ఫస్ట్ టైం అయితే, ఫస్ట్ టైం మీరు సెపరేషన్లో ఉన్నప్పుడు. సో ఇది సెకండ్ సెపరేషన్. ఓకే, ఇలా నెంబర్ ఆఫ్ సెపరేషన్స్ ఉంటాయేమో అన్న భయంతో మీరు కమ్యూనికేషన్ ఆపేశారు మీ పర్సన్తో అండ్ కంప్లీట్లీ మీ పర్సన్ని అవాయిడ్ చేశారు. అండ్ ఎస్, ఇక్కడ కంప్లీట్లీ మీరు అవాయిడ్ చేశారు అండ్ మీ కెరీర్ పైన మీరు ఎక్కువ ఫోకస్ చేస్తున్నారు. Okay, and six months from now ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు కన్సీవ్ అవ్వడం కూడా చూస్తారు ఇక్కడ. ఓకే, ఇది అందరికీ రెజొనేట్ అవ్వదు పాయింట్. ఓకే, సో రైట్ టైంలో యాక్షన్ తీసుకోకపోతే మీరు ఒక మిస్డ్ ఆపర్చునిటీగా మిగిలిపోతారు అని ఈ పర్సన్ కొంచెం ఆ భయం అయితే ఉంది ఇక్కడ. బట్ ప్రాబ్లం ఏంటంటే ఈ పర్సన్ కంప్లీట్లీ మీకు ఒక హానెస్ట్ రిలేషన్షిప్ ఇవ్వాలని అనుకుంటారు. ఎప్పుడైతే అలా అనుకుంటారో సరిగ్గా అదే మూమెంట్లో మీ పర్సన్ లైఫ్లోకి ఇంకెవరో వస్తూ ఉంటారు. ఓకే, సో అలా మిమ్మల్ని పక్కన పెట్టేసి ఆ రిలేషన్షిప్లో కంటిన్యూ అవుతూ ఉంటారు. సో మీ పర్సన్ చేస్తున్న మిస్టేక్ ఇదే. ఓకే, ప్రతిసారి ఇదే జరుగుతుంది. సో అందుకే మీరు ఈసారి మీ ఎనర్జీస్ కంప్లీట్లీ పుల్ బ్యాక్ చేసుకున్నారు. అంటే మీరు ఈసారి మీ వైపు నుంచి మళ్ళీ రియాక్ట్ అవ్వాలని మీకు లేదు. ఎందుకంటే పదే పదే ఒకటే మిస్టేక్ చేస్తుంటే ఎవరికైనా కూడా ఈ రిలేషన్ ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని అనిపిస్తుంది. సో అందుకే అదే ఎనర్జీలో మీరున్నారు ఇప్పుడు. సో ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే కంప్లీట్లీ మీకు ఇన్జస్టిస్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు అండ్ ఎమోషనల్ అయిపోతున్నారు. అండ్ మీ సెపరేషన్ ఇది ఫస్ట్ టైం చూస్తున్నట్టుగా అనిపిస్తుంది మీ పర్సన్కి. ఎందుకంటే ఇది ఫస్ట్ టైం మీరు మీ పర్సన్ని అవాయిడ్ చేయడం. ఎప్పుడు మీ పర్సన్ అలా చేసేవారు, కానీ ఇది ఫస్ట్ టైం మీరు అలా చేస్తున్నారు మీ పర్సన్తో. ఓకే, సో మీరు బ్లాక్ చేసి పెట్టుకోకపోయినా మీ నెంబర్స్ మీరు ఏ మెసేజ్ చేయట్లేదు ఆర్ కాల్స్ చేయట్లేదు. మీ పర్సన్ మెసేజ్ చేసినా కూడా రిప్లై ఇవ్వలేదు ఇప్పటి వరకు అయితే మీరు. ఓకే, సో అలా అయితే ఉంది కమ్యూనికేషన్ విషయానికి వస్తే. అండ్ రిలేషన్షిప్ నెక్స్ట్ ఏం జరగబోతుంది అసలు అని చూస్తే మీ పర్సన్ కొంచెం పేపర్ వర్క్ ఏదో కంప్లీట్ చేసుకోవాలి రిగార్డింగ్ మీ person ex relationships or karmic relationships ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కొంచెం ఆ పేపర్ వర్క్ ఏదో కంప్లీట్ చేసుకోవాలి. అంటే మేబీ అది కొంతమందికి ఇది డివోర్స్ కేసు అవ్వచ్చు, లేదా ఎనీ లీగల్ కేసెస్ అవ్వచ్చు. సో ఆ ఎనర్జీస్ నుంచి కంప్లీట్లీ మీ పర్సన్ రిలీజ్ అవ్వాలని కోరుకుంటున్నారు. సో అదే అవుతుంది. అండ్ ఈ మంత్ ఎండింగ్కి ఈ పర్సన్ కంప్లీట్లీ ఆ ఎనర్జీస్ నుంచి రిలీజ్ అయ్యి మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ అయితే చేసుకోవాలని చూస్తున్నారు. మీతో లైఫ్ సెలబ్రేట్ చేసుకోవాలని చూస్తున్నారు. అండ్ మిమ్మల్ని బయటకి ఎక్కడికైనా తీసుకెళ్ళాలి అని చూస్తున్నారు. అంటే నియర్ ప్లేసెస్లో, నియర్ బై ప్లేసెస్లో ఎక్కడైనా మీతో కొంచెం టైం స్పెండ్ చేయాలి. అండ్ అవన్నీ కూడా మీకు చెప్తారు. అండ్ మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు. చిన్న సెలబ్రేషన్ ఏదో చేసుకుంటారు మీరు. అంటే మేబీ అదర్ థర్డ్ పార్టీ ఎనర్జీస్ని కంప్లీట్లీ మీ పర్సన్ రిలీజ్ చేసినందుకు మీ పర్సనే సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అండ్ మీరు తన లైఫ్లోకి వెళ్తున్నందుకు ఆ సెలబ్రేషన్ని ఇంకా కొంచెం గ్రాండ్గా చేసుకోవాలనేది మీ పర్సన్కి అదొక ప్లాన్ అనమాట, అదొక desire. Okay, so significant number మనకి ఇక్కడ ఫైవ్. సో కామెంట్ సెక్షన్లో మీరు triple nine with triple eight అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. అండ్ వీడియోని తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సో రీసెంట్ పాస్ట్లో అసలు ఏం జరిగింది అనేది చూస్తే, ఈ కమ్యూనికేషన్ ఏదైతే ఉందో మీ ఇద్దరి మధ్య, ఈ కమ్యూనికేషన్ కొంచెం అప్ అండ్ డౌన్గా ఉండేది. అంటే ఒక ఫోర్ ఫైవ్ డేస్ మీరు బాగా కొంచెం ఎక్కువ సేపు మాట్లాడుకుంటే నెక్స్ట్ టూ డేస్ మళ్ళీ నో కమ్యూనికేషన్ అన్నట్టుగా ఉండేది. సో అక్కడ ఇదంతా మీ పర్సన్ వైపు నుండి ఉండేది అట్లా. సో మీరు ఏమనుకున్నారు అని అనుకుంటే మేబీ వర్క్ లోడ్ అయి ఉండొచ్చు, లేదా టైమింగ్స్ మ్యాచ్ కాకపోవచ్చు అని మీరు అడ్జస్ట్ అయ్యారు. బట్ సంథింగ్ ఏదో ఉంది, సంథింగ్ ఉంది ఏదో నెగిటివ్ ఎనర్జీస్ ఏవో ఉన్నాయి ఇక్కడ అని తర్వాత తెలిసింది మీకు. బట్ అయినా కూడా మీరు పెద్దగా ఆలోచించలేదు ఆ విషయం. ఓకే, సో మీరు ఇప్పుడు completely focusing on finances, self love, self care. So ఇది మీకు ఈ ఫైనాన్షియల్ కండిషన్ మళ్ళీ ఎప్పుడు ఇంప్రూవ్ అవుతుంది మీ విషయంలో అనుకుంటే, మళ్ళీ మీరిద్దరు ఎప్పుడైతే రీయూనియన్ అవుతారో ఈ ఫైనాన్షియల్ కండిషన్ అనేది చాలా హై లెవెల్లో ఉంటుంది మీకు. ఓకే, సో ఫైనాన్షియల్ గెయిన్స్ అనేవి చాలా ఎక్కువ వస్తాయి మీకు. ఓకే, సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.